పోసాని కృష్ణమురళి ఇందాక ఒక వీడియో పెట్టాడు, సాక్షిలో లైవ్ ఇచ్చాడు. ఏంటి, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని తెగ తిడతాడేమో అని చెప్పి లైవ్ పెట్టాడు. కానీ తీరా ఏం చేశాడంటే ఆ పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ని, చంద్రబాబుని నేను తిట్టడం తప్పు, నేను జీవితంలో లైఫ్ లాంగ్ ఇక నేను రాజకీయాలు మాట్లాడను, నన్ను క్షమించండి, నేను కేసులకు భయపడి మరొక దానికో నేను చేయలేదు. కాకపోతే ఎందుకంటే ఆడవాళ్ళని పదహారేళ్ల పిల్లల నుంచి ఇరవై ఐదు అంటే యాభై ఐదేళ్ల ముసలాళ్ళ ఆడవాళ్ళని కూడా వదిలిపెట్టకుండా బూతులు తిడుతున్నారు. కాబట్టి నన్ను కూడా తిడతా, దాని గురించి నేను పెద్దగా భయపడలేదు. కాకపోతే నేను కొన్ని కారణాల వల్ల ఇక రాజకీయాలు మాట్లాడకూడదు అనుకుంటున్నాను అని చెప్పి చెప్పంగానే పోసాని కృష్ణమురళి చేస్తున్న లైవ్ని, ఆ వీడియోని సాక్షి ఛానల్ నుంచి డిలీట్ చేసేసారు, తీసేశారు సాక్షి ఛానల్లో. ఎందుకు? ఇప్పుడు మళ్ళీ వాడిని పేమెంట్ ఇచ్చి మళ్ళీ రూమ్లో తీసుకెళ్ళి మాట్లాడాలి, లేదా నాకు పేమెంట్ ఇచ్చిన వద్దురా బాబు, నేను ఇంకా జీవితం హ్యాపీగా లీడ్ చేయాలనుకుంటున్నాను, నన్ను వదిలేయమని అంటే మెడబట్టి సాక్షి ఆఫీస్ నుంచి బయటికి గెంటేస్తాను. ఇది ప్రస్తుతం జరుగుతుంది. ఎందుకు మీరు కావాలని చూడండి, లైవ్లో వీడియో వస్తుంది, టపక్కన వీడియో ఎగిరిపోయింది. పోసాని కృష్ణమురళి లైవ్ అన్నాడు, దాదాపుగా గంట ఇరవై నిమిషాలు మాట్లాడాడు. మాట్లాడి చెప్పాడు కూడా, ఇది పరిస్థితి, మేము ఏదో అనుకున్నాము కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మొన్న ఒక వీడియో చెప్పాడు, నేను అసలు ఆ కీప్యాడ్ ఫోన్ తప్ప నుంచి ఏ ఫోన్ వాడట్లేదు అన్నాడు. కానీ వాస్తవానికి అంతకుముందే వాడు టచ్ ఫోన్లో చంద్రబాబు నాయుడు మాట్లాడిన వీడియో చూపించాడు. సో ఇవన్నీ కూడా ఇవన్నిటి మీద ఏమనిపించిందంటే మొత్తం మీద రియలైజ్ అయిపోయాడు పోసాని కూడా, అసలు ఏంటి నాకు అవసరమా ఈ డబ్బులు, వీళ్ళు ఇచ్చే డబ్బుల కోసం నేను ఈ స్థాయిలో ఇంతవరకు ఇన్ని బూతులు పడాల్సిన అవసరం ఏముంది, జగన్మోహన్ రెడ్డి కోసం ఇన్ని బూతులు తినాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి రియలైజ్ అయిపోయాడు. అయితే ఈరోజు ప్రెస్ మీట్కి పిలిచారు వాళ్ళు. పిలిచి పోసాని కృష్ణమురళి ఈరోజు నువ్వు మాట్లాడాలి, ఇది ఇది అని స్క్రిప్ట్ ఇచ్చారు. కానీ ఆయన ఆ స్క్రిప్ట్ మొత్తం తీసి పక్కన నెట్టేసి బహిరంగంగా చెప్పేశారు, నేను ఇంకా రాజకీయాల్లో మాట్లాడను, రాజకీయాల గురించి ప్రస్తావించదలుచుకోవట్లేదు అని చెప్పి. మరి ఏదో ఎక్స్పర్ట్ చేసిన సాక్షి యాజమాన్యం అది అది పోసాని కృష్ణమురళి దగ్గర లేకపోవడంతో దెబ్బకే వీడియో డిలీట్ చేసేసి పోసాని కృష్ణమురళితో ఇప్పుడు చర్చలు జరుపుతున్నారు మళ్ళీ సెకండ్ వీడియో రిలీజ్ చేయడానికి. ఏంటి, కాంప్రమైజ్ అయ్యి అతను మళ్ళీ మాట్లాడితే వీడియోని రన్ చేస్తారు, లేదు అని అంటే మెడబెట్టి సాక్షి ఛానల్ నుంచి బయటికి గెంటేస్తారు. ఇప్పటికైనా పోసాని కృష్ణమురళి తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీతో అవసరం ఉంది కాబట్టి సాక్షి ఛానల్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి నిన్ను వాడుకుంటున్నారు. నేనేదో ఫిలిం ఛాంబర్స్కి ఏదో అప్పుడు ఏదో అఫీషియల్ మెంబరో ఏదో ఎక్స్పోర్ట్ మెంబరో ఏదో వేశారని చెప్పేసి నువ్వు బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు ద్రోహి, పవన్ కళ్యాణ్ ద్రోహి అంటే అప్పట్లాగా చూస్తూ ఊరుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు కాదు. సిస్టాన్ని బయటికి వెళ్ళి పనిష్ చేయగలిగే నారా లోకేష్ ఉన్నాడు. ఖబర్దార్, నువ్వు ఎదవేషాలు వేస్తే చొక్కా పట్టుకొని అక్కడి నుంచి ఇక్కడికి లాగరావటానికి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, గుర్తుపెట్టుకో. అభివృద్ధి గురించి, రాష్ట్రాన్ని డెవలప్మెంట్ గురించి చంద్రబాబు నాయుడు చూసుకుంటాడు. మీలాంటి ఒళ్ళు బలిసిన వాళ్ళ గురించి ఆట ఆడించడానికి మిమ్మల్ని సరైనటువంటి సన్మార్గంలో పెట్టడానికి pawankalyan గారు, లోకేష్ గారు చూసుకుంటారు, గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తున్నా. అంతేకాకుండా ఈ మధ్య పోసాని కృష్ణమురళికి చాలామంది కాల్స్ చేస్తున్నారంట. చేసి అరే నువ్వు నీకు సిగ్గు లేదా, నువ్వు నీకు నీకు నీ రక్ నీ రక్తంలో నీ డిఎన్ఏ లేదా, అసలు ఎట్లా మాట్లాడుతున్నావురా, గత ఐదేళ్లుగా ఆ సామాజిక వర్గాన్ని కించపరిచి నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు నీకు పౌరుషం రాలేదంటారా, మీ నాన్న పేరు నువ్వు వాడుకోవట్లేదా అని చెప్పేసి మాట్లాడటం మాట్లాడారని చెప్పి ఇంకా నాకు వేరే ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పాడు. నాకు ఒక గంట ముందు చెప్పాడు మా ఫ్రెండు, పోసాని కృష్ణమురళి సాక్షిలో లైవ్ మీట్ లైవ్ ప్రెస్ పెట్టేసి క్షమించండి నేను రాజకీయాల జోలికి మాట్లాడను అని చెప్పి చెప్తాడు చూడండి అని అన్నాడు. ఏ వాడు ఎందుకంటాడు ఏంటా అని చెప్పేసి నేను అనుకున్నా. కానీ కరెక్ట్గా నా ఫ్రెండ్ చెప్పిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే అందులో స్పెసిఫిక్గా చెప్పేశాడు, నేను ఇక రాజకీయాలు లైఫ్ లాంగ్ మాట్లాడదలుచుకోవట్లేదని చెప్పేసి మాట్లాడాడు. ఏంటి అని అడిగితే చెప్పారంట వాళ్ళు, అరే నీలో నీ డిఎన్ఏ లేదా, కొంచెమన్నా నీ డిఎన్ఏ ఉందా, గత ఐదేళ్లుగా కోట అనుషాని లేకపోతే కొన్ని వందల మంది ఆ సామాజిక వర్గం చెందినటువంటి పిల్లల మీద దాడులు జరిగినా, ఆ అత్యాచారాలు జరిగినా కనీసం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. నీకు ఆ సామాజిక వర్గాన్ని అనునిత్యం కించపరుస్తున్నా, ఆ కొడాలి నాని వల్లభనేని వంశీగాళ్ళు అంటున్న అడ్డం పెట్టుకుని కించపరుస్తున్నా, అమరావతి ఆడవాళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడుతున్నా, ఆ అమరావతి ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంటే అది కాదు అమరావతి అని చెప్తున్నా, నువ్వు నువ్వు సిగ్గు లేకుండా వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్నావు అంటే నీకు అంత సిగ్గు శరం వదిలేసినప్పుడు ఆ కమ్యూనిటీ గురించి కూడా నువ్వు వదిలేయదలుచుకుంటే ఖచ్చితంగా ఆ కమ్యూనిటీని తీసేసి వెనక వైపున పోసాని కృష్ణమురళి రెడ్డి, ఎందుకంటే మన పద్మనాభ రెడ్డి తయారయ్యాడు, నువ్వు కూడా పోసాని కృష్ణమురళి రెడ్డిగా తయారవరా అని చెప్పేసి గట్టిగా ఈ మధ్య ఎక్కువ మాట్లాడేసరికి అతను కూడా రియలైజ్ అయ్యాడంట. రియలైజ్ అయిపోయి అసలు నేనేం తప్పు చేస్తున్నాను, నేను చంద్రబాబు నాయుడిని టేకింగ్ చేస్తున్నాను అనుకుంటున్నాను, కాదు కాదు ఈ విధానంలో వెళ్తూ మా సామాజిక వర్గాన్ని నేను తగ్గించుకొని కించపరుచుకుంటున్నానని చెప్పేసి అనుకొని అతను కూడా రియలైజ్ అయిపోయి అసలు ఇది అంతటి కారణం ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నా కాబట్టి ఈ రాజకీయాలంతతో సొత్తి చెప్పేస్తాను అని చెప్పేసి వాళ్ళతో చెప్పాడంట. అదే విషయాన్ని సాక్షిలో వచ్చి చెప్పాడు. చెప్పడంతో దెబ్బకే సాక్షి వాడు సాక్షి వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ స్క్రిప్ట్ ఇచ్చి చెప్పేశారు కదా అదే చెప్తాడు కదా అనుకున్నారు. కానీ అతను మీడియాతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను ఇక ఈ రాజకీయాలకు స్వస్తి చెప్పేస్తున్నానని చెప్పడంతో ఒక్క దెబ్బకి అతను లైవ్ అనేది డిస్కనెక్ట్ చేసి పడేశాడు. సో మొత్తం మీద పోసాని కృష్ణమురళి రియలైజ్ అయ్యాడు. అయితే సాక్షికి ఇది ఊహించనిటువంటి షాక్ ఇచ్చాడు జగ ఈ పోసాని కృష్ణమురళి. ఎందుకంటే ఏదో తన స్క్రిప్ట్ చదువుతాడు చక్కగా, ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద, pawankalyan మీద, లోకేష్ మీద పంచులేస్తాడు, ఇక మనం ఒక ఆట ఆడుకోవచ్చు అనుకున్నారు. కానీ అతను ఆల్మోస్ట్ లైవ్లోనే నేను ఇక రాజకీయాల నుంచి విముక్తి పొందుతున్నానని చెప్పడంతో ఒక్కసారిగా సాక్షి యాజమాన్యం ఒకసారి రివైజ్ చేసేసుకొని దాన్ని కట్ చేసి అతనితో మంతనాలు జరుపుతుంది. సో ఫైనల్ ఏం చెప్తాడు, ఆయన నిర్ణయం ఫైనల్ అవుతుంది. సో మొత్తం మీదుగా వాస్తవానికి పోసాని కృష్ణమురళి కానీ ఇంకొకరు కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి రాజకీయాలు చేస్తున్నారు తప్ప నుంచి, వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని చంపుకొని పనిచేస్తున్నారు తప్ప నుంచి, వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రాష్ట్రానికి ఏదో న్యాయం జరిగింది, ఒరిగింది అనేటువంటిది మాత్రం అపోహ. సో మొత్తం మీద నాకు తెలిసినంత వరకు పోసాని కృష్ణమురళి ఇక రాజకీయాల గురించి మాట్లాడను అనే దాని మీద స్టాండ్ మీద ఎంతవరకు నిలబడతారు అనేది మాత్రం ప్రస్తుతం సస్పెన్షన్గా ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత అతనితో గత గట్టిగా చర్చలు జరుగుతున్నారు, దాన్ని బట్టి ఏదనేది అర్థమవుతుంది.